Krupaa Vakyamu అనే ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు కీర్తనలు 119వ అధ్యాయం 105వ వచనం గురించి మాట్లాడబోతున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఈ వచనం చాలా ప్రత్యేకం. మన జీవితంలో మనకు మార్గం కనబడని సమయాలు, అనిశ్చిత పరిస్థితులు వస్తాయి. ఈ సందర్భంలో దేవుని వాక్యం మనకు వెలుగు, మన అడుగులకు సురక్షిత దారి చూపే దీపంలా ఉంటుంది. మొదటిగా పాదాలకు దీపం. మన అడుగులు ఎల్లప్పుడూ సురక్షితంగా ఉండాలంటే దిశ చేయాలి. మనకు జీవితంలో అనేక చీకట్లు, సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, మనసులో ఆందోళనలు. ఈ గందరగోళంలో దేవుని వాక్యము ఒక దీపంలా మన అడుగులను వెలిగిస్తుంది. ఉదాహరణ, ఒక కొత్త దారి ఎంచుకోవలసినప్పుడు, ఒక నిర్ణయం తీసుకోవలసినప్పుడు వాక్యం మనకు ధైర్యం ఇస్తుంది. రెండవదిగా త్రోవకు వెలుగు. మన జీవితం ఒక ప్రయాణంలా ఉంది. చాలాసార్లు దారులు సరిగా కనపడవు. వాక్యము మనకు చెబుతుంది, ఈ దారి సురక్షితము, నమ్మకముగా నడువు. మనం మన ఆత్మలో శాంతి, మనసులో ధైర్యం, ఇవన్నీ వాక్యం ద్వారా వస్తాయి. ఉదాహరణ, మన మనసు భయపడే సమస్యల్లో వాక్యం చదివి ప్రార్థన ద్వారా దానిని అధిగమించవచ్చు. మూడవదిగా లోతైన స్పష్టత. వాక్యము కేవలం దారి చూపడమే కాక మనలోని లోతైన భావాలను మారుస్తుంది. మన జీవితంలో చిన్న విషయాలు, పెద్ద నిర్ణయాలు అన్నీ వాక్యానికి అనుగుణంగా ఉంటే మనం తప్పు చేయము. వాక్యాన్ని పాటించడం ద్వారా మనలో ఉన్న అహంకారం తగ్గుతుంది. మన దృష్టి దేవునిపై ఉంటుంది. మన ఆలోచనలు స్వచ్ఛంగా మారుతాయి. ఉదాహరణ, మనం ఇతరులపై కోపం, ఈర్ష్య, అసహనం వ్యక్తం చేయకుండా వాక్యాన్ని ఆలోచించి ప్రతి పనిని చేయడం మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. నాలుగవదిగా ప్రాక్టికల్గా అంటే మనం అప్లై చేసుకోవాలి. మనకు ప్రతిరోజు వాక్యాన్ని చదవడం మరియు ఆచరించడం చాలా ముఖ్యం. ఉదాహరణ, ఉదయం లేచిన తర్వాత పనికి ముందు వాక్యము చదివి చిన్న ప్రార్థన చేసుకోవాలి. ప్రతి నిర్ణయానికి ముందు వాక్యం చదవాలి. ఇది మన జీవితంలో ఒక రొటీన్గా మారితే మన పరిస్థితులు ధైర్యంగా, సంతోషంగా ఉండగలము. ఈ వచనం చెబుతుంది, వాక్యము మన దీపము, వెలుగు, దారి. ప్రతిరోజు వాక్యాన్ని చదివి ఆచరించడం మన జీవితం కోసం అత్యంత అవసరం. ప్రార్థన: ప్రభువా, నీ వాక్యమును నా జీవితానికి వెలుగు చేసుకోవడానికి నా హృదయాన్ని తెరిచారు. నా అడుగులు ఎల్లప్పుడూ నీ మార్గంలో సురక్షితంగా ఉండాలని, ప్రతి నిర్ణయము నీ ఆశయాన్ని అనుసరించడానికి మార్గదర్శకం అవ్వాలని ప్రార్థిస్తున్నాను. Amen, amen, amen.